నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, వాసవి కన్యకాదేవి ఆత్మార్పణ దినోత్సవం అనేది ఒకటి ఉంది. అయితే దీని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు, ఇలాంటిది కూడా ఒకటి ఉంది అని అనేసి. మరి ఈ రోజున మనం ఏ విధంగా ఈమెను పూజించడం ద్వారా మనకి మంచి ఫలితాలు దొక్కు దొరుకుతాయి అంటారు?
తప్పకుండా.
ఉమ్.
అయితే ఇక్కడ vasavi kanyaka parameswari అనుకోండి, లేదా కన్యా కుమారి అనుకోండి, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి.
ఉమ్.
కానీ బా మామూలుగా అయితే వాసవి కన్యక కానీ ఎక్కువ మందికి సుపరిచితం.
అవును. ఉమ్.
సో వాసవి దేవిగా ఈవిడ్ని ఆరాధించడం కూడా ముఖ్యంగా కొన్ని కులాల వాళ్ళైతే మరీ ఎక్కువగా చేయటం అనేది కూడా ఉంటుంది.
ఉమ్.
అలాగే సాధారణంగా మనకి ఏంటంటే పాలకొల్లులో చాలా విశిష్టమైన దేవాలయం వాసవి కన్యకాది ఉంది. తర్వాత పెనుగొండలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది.
ఉమ్.
తర్వాత ఇక మిగతా అమ్మవారి గుళ్ళలో కూడా చాలా చోట్ల ఉపాలయాలు ఉన్నాయి. అలాగే కొన్ని కొన్ని పట్టణాల్లో కూడా కన్యకా పరమేశ్వరి గుడిగా కూడా సత్రాలుగా కూడా నిర్వహించడం అనేది కూడా ఉంది.
ఉమ్.
సో ఇది నిజానికి ఏంటంటే ఒక కులానికి పరిమితమైన దేవత అయితే కాదు.
ఉమ్.
ఓకే, ఇక కులం వారు ఎక్కువగా ఆరాధిస్తున్నారేమో, అది వేరే విషయం.
ఉమ్.
కానీ నిజానికి ఏంటంటే ఏ కులం వారైనా అంటే నమ్మిన అమ్మవారుగా నమ్మిన వారికి ఎవరికైనా సరే ఈవిడ అన్ని రకాల సౌభాగ్యాలు ఇస్తుంది అని చెప్పేది ప్రగాఢమైన నమ్మకం.
ఉహు.
సో ఇక్కడ ఈవిడ వాసవి దేవిని మనం ఏ రకంగా ఆరాధించాలి, అసలు ఆవిడ ఏంటి అనేది కనుక చూసినట్టయితే కనుక ఈవిడ కూడా అమ్మవారి అంశంలో ఒక అంశగా మనం చెప్పాలి.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ శక్తి ఏదైతే ఉందో నిజానికైతే కనుక వైశాఖ శుక్ల దశమి నాడు ఆవిడ ఆవిర్భవించింది పునర్వసు నక్షత్రంలో. సో మామూలుగా అయితే జయంతి అంటాం లేదా ఆవిర్భావ దినోత్సవం అంటాం కదా, అది వైశాఖ మాసంలో వస్తుంది మామూలుగా వాసవిది.
అవును. ఉమ్.
ఇప్పుడు మనం చేసేది ఆత్మార్పణ దినోత్సవం అని చెప్పి వాళ్ళు చాలా బాగా పెద్ద పెద్ద పూజలు ఇవన్నీ కూడా వాళ్ళు నిర్వహిస్తారు.
ఉహు.
సో ఈ రోజు మనం చేయవలసింది ఏంటి అంటే కనుక ఒకటి, ఇది ముప్పయో తారీఖు సాయంకాలం కూడా చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును.
ముప్పై ఒకటి ఎందుకంటే ఇది ఆవిడ ఆత్మార్పణ దినోత్సవం అనేది ఏంటంటే ఈ మాఘ శుక్ల విధి అన్నమాట.
ఉమ్.
సో విధి అనేది ముందు రోజు అంటే ముప్పయో తారీఖు సాయంకాలం నుంచి ఉంది.
ఉమ్.
సో అందుకని కొంతమంది దానికి ప్రత్యేకంగా ఆరున్నర నుంచి సమయాన్ని నిర్ణయించారు వీళ్ళు. సో ఆరున్నర నుంచి కూడా కొన్ని చోట్ల కొన్ని ఆలయాల్లో వీడికి పూజలు చేయటం అనేది ఉంటుంది. అలా కాకుండా మనకు కొంతమందికి సూర్యోదయానికి ఉన్న తిథి ముఖ్యం కాబట్టి మనకి ముప్పై ఒకటిని కూడా చేసుకోవటం అనేది ఉంది. కనుక ఈ ఆత్మార్పణ దినోత్సవం అనే వేడుక ఏదైతే ఉందో అది ముప్పయో తారీఖు సాయంకాలం నుంచి కానీ లేదా మర్నాడు రోజు ఉదయం కానీ చేసుకోవటం అనేది సబబు.
ఉమ్.
అయితే ఈమెను ఆరాధించడం వల్ల కూడా మనకి చాలా రకాలైన, అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా మాంగళ్యం అనేది, ఆ సౌభాగ్యం అనేది ఖచ్చితంగా ఈవిడ వల్ల వస్తుంది. తర్వాత రెండోది, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు చోటు చేసుకుంటున్న, వాళ్ళిద్దరి మధ్య అనురాగం క్షీణిస్తున్న అలాంటి వాళ్ళకి కూడా తప్పకుండా ఈవిడ యొక్క అనుగ్రహం ఉంటే బాగా వృద్ధిలోకి రావటం అనేది కూడా ఉంటుంది. ఇవాళ మనం ప్రధానంగా ఈ వాసవి మాత గురించి ఏదైనా సరే మనం చేస్తే ఈ రెండు రకాల ప్రయోజనాల కోసమే మొదటగా మనము చేసేది.
అవును. హుహు.
అంటే ఒకటి ఆడవాళ్ళ సౌభాగ్యం కోసం, రెండోది భార్యాభర్తల మధ్య అనురాగం కోసం. ఇందుకోసం మనం వాసవి మాతని పూజించడం అనేది చెప్తున్నాం.
హ్మ్.
ఇక్కడ తేలిగ్గా ఏదైనా సరే ఒక గాయత్రి అనేది ఉంటే కనుక వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్.
హ్మ్.
వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఇది ఈరోజు ఏదైనా సరే ఇరవై ఏడు సార్లు కనీసం తగ్గకుండా, మామూలుగా అయితే మనం ఎప్పుడు చెప్పేది నూట ఎనిమిది అనుకోండి.
హ్మ్. అవును.
సో కనీసంలో కనీసం ఇరవై ఏడు సార్లు చదివి ఇక్కడ మనం ఏం చేయాలి అంటే కనుక ఈ వాసవిదేవికి ఎరుపు ఒత్తులేసి, ఆరు ఎరుపు ఒత్తులేసి దీపం పెట్టాలి.
హుహు.
తర్వాత రెండోది ఏంటంటే మీరు సాయంకాలం చేసేటైతే, పూజ సాయంకాలం చేసేటైతే మీరు పులిహార నివేదన చేయాలి.
అవును. ఓకే. మరి పగలు చేసుకునే విధంగా అయితే గనక?
రైట్. పగలు చేసుకున్నట్టయితే కనుక దధ్యోజనం నివేదన చేయాలి.
హుహు. ఎందుకని అంటే పగలికో
అంటే పులి ఇప్పుడు మనం రాత్రి చేసేది కొద్దిగా తామసికం, పగలు చేసుకునేది సాత్వికం.
ఓకే.
సో అందుకని ఆహారం అనేది కూడా కొంతవరకు అలా మారుతుందన్నమాట. సో అందుకని ఇక్కడ నివేదన, సో ఆ నివేదన అనేది మనం అందుకే రాత్రి అయితే పులిహోర, పగలైతే కనుక దద్దోజనం, ఏదైనా సరే రెండిట్లో కూడా కామన్గా ఉండేది ఆ అన్నంతో తయారయ్యే పదార్థం.
హ్మ్. దద్దోజనం పెట్టమన్నారు. అవును. అవును.
సో ఆ రకంగా మనం నివేదన చేయటం అనేది ఉంటుంది. తర్వాత ఇలా కాకుండా ఎప్పుడైనా సరే ఒకవేళ అంటే మనం ఈ ఆత్మార్పణ దినోత్సవం కాకుండా ఎప్పుడైనా, పైగా ఈసారి శుక్రవారం కూడా వచ్చింది మనకి, ఇప్పుడు ముప్పై ఒకటి అయితే.
అవును.
సో శుక్రవారం ఏ దేవతను పూజించాలన్నా కూడా అనుకూలమైన తేదీ. సో అలా కాకుండా మనం ఏదైనా సరే ఏదైనా ఒక శుక్రవారం ఎంచుకుని కూడా ఈవిడ యొక్క సాధన చేసుకోవచ్చు. అలా సాధన చేసుకునే వాళ్ళకి అంటే ఇందాక చెప్పింది గాయత్రి, అది మనకి బీజాక్షరాలు ఏమి ఉండవు కాబట్టి అన్ని రకాల వాళ్ళు కూడా చదువుకోవచ్చు. ఒకవేళ సాధనగా చేద్దాము అనుకునే వాళ్ళకైతే కనుక ఓం హ్రీం శ్రీం క్లీం గం వం వాసవి దేవ్యే నమః, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లం గం వం వాసవి దేవ్యే నమః, ఈ రకంగా కూడా ఆవిడ మంత్ర సాధన చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక్కడి నుంచి అంటే మనం కనుక ఇప్పుడు ఫిబ్రవరి నుంచి మొదలెడితే ఇంచుమించు మేలో ఆవిడ యొక్క జయంతి వస్తుందని చెప్పాం, ఇంచుమించు అంటే మూడు వై వైశాఖ మాసంలో. సో ఇక్కడి నుంచి ఇంచుమించుగా తొంభై రోజులు మనం ఏదైనా సరే ఒక సాధన అనేది ఎప్పుడు కూడా నలభై రోజులు తొంభై రోజులు చూస్తాం కనుక ఇక్కడి నుంచి అందుకని చాలామంది వీళ్ళందరూ కూడా ఈ వాసవి దీక్ష మొదలెట్టే వాళ్ళు ఇవాళ నుంచి మళ్ళీ మొదలెట్టి ఆ రోజుకి ముగించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది.
తో అవును. ఆ!
కనుక ఆ రకంగా కూడా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది కానీ అంటే అందరికీ బాగా పరిచయం కాకపోయినప్పటికీ కూడా ఈవిడ నిజంగా చాలా శక్తివంతురాలు. ఆవిడ మీద కొన్ని కొన్ని చిత్రాలు కూడా గతంలో నిర్మించడం కూడా జరిగింది. సో అందుకని మనకి వాసవి మాత అనుగ్రహం కూడా చాలా మంచిది.
హుహుహు.
ముఖ్యంగా కలియుగంలో ఇలాంటి దేవతను కొద్దిగా తొందరగా పలకడానికి కూడా ఉంటుంది. సో ఆ రకంగా అందరూ చేసుకుంటే మంచిది.
హ్మ్. హ్మ్.
ఇక మనం ఏంటంటే ఈ వాసవి దేవికి కూడా అంటే ఎవరైతే భర్త ఉన్నాడో ఆయన మన్మధుడి యొక్క అనుగ్రహంతో
హ్మ్.
లేదా అంశగా ప్రభావంతో ఉన్నాడని చెప్పి కూడా చెప్తారు. ఆయన విమలాదిత్యుడు ఆయన పేరు.
ఓకే.
సో కొంతమంది విష్ణువర్ధనుడని కూడా పేర్కోవటం అనేది జరుగుతుంది. ఇది ఆ రకంగా మరి ఆయన భర్తగా అయితే కనుక ఆవిడ్ని ఆరాధించింది అని చెప్పి.
హ్మ్.
అయితే కొంతమందికి ఏంటంటే ఈవిడ కన్యగానే మిగిలిపోయింది కాబట్టి వాసవి కన్యక అని చెప్పి కూడా కొంతమంది అనటం, అంటే ప్రేమించడం అనేది ప్రేమించిందేమో కానీ పెళ్లి చేసుకోలేదని చెప్పి కొంతమంది సిద్ధాంతం.
హుహుహు. ఓకే.
సో ఏదైనప్పటికీ కూడా ఆమె కొద్దిగా మనసు చెల్లించడం అనుకోండి, లేదా నియంగానే భర్త అనుకోండి, ఆయన మాత్రం విక్రమం అది విమలాదిత్యుడు, లేదా ఆయన పేరు విష్ణువర్ధనుడు అనేది కూడా చెప్పడం అనేది ఈవిడ చరిత్రలో మనకి తెలుస్తాం అనేది కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చిన్నప్పటి నుంచి కూడా ఆవిడ ఏమంటాం ఈ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండేది. ఆవిడ కూడా అందుకని అమ్మవారి అంశగానే చాలామంది భావించడం అనేది కూడా జరుగుతుంది. సో మనకి ముఖ్యంగా మచిలీపట్నంలోకి వచ్చేప్పటికి చాలా పెద్ద ఆలయం ఉంటుంది, vasavi kanyaka parameswari ఆలయం అని చెప్పి కానీ, లేదా సత్రాలు కూడా ఉన్నాయి వాళ్ళకి.
హుహు. హుహు.
తర్వాత మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్నాం పాలకొల్లులో కూడా చాలా విశిష్టమైన దేవాలయం ఈవిడది ఉంది.
అవును.
సో పెనుగొండలో కూడా ఉంది. ఇలా అనేక చోట్ల మీకు ఇప్పటికి కూడా ఇంకా బోలెడు చోట్ల ఈవిడ యొక్క ఆలయాలు నిర్మితం అవుతున్నాయి కూడా.
హ్మ్.
సో అందుకని వాసవిని మనం అంత తేలిగ్గా తీసేయగలిగిన శక్తి కాదు.
హ్మ్.
సో ఎంతో కొంత మనం పూజించదగ్గ శక్తి.
హ్మ్.
సో అందుకని మనకి ఎవరికి వీలున్నట్టు బట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ఈ దేవతని ఆరాధించవచ్చు. సో మనకి ఎలాగైతే ఇప్పుడు మనం ఏమంటాం, ఇలా ప్రత్యక్ష దేవతలు కాకపోయినా మనకి తెలంగాణ కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఈ గ్రామ దేవతలను అనేక మందిని చూస్తూ ఉంటాం.
అవును.
పోచమ్మ తల్లిని, మైసమ్మ తల్లిని ఇలా ఎలాగైతే చూస్తామో వాళ్ళతో పోలిస్తే ఇంకా వాసవి అనేది కొంత ఒక మెట్టు పైనే ఉంటుందని కూడా మనం చెప్పచ్చు.
హ్మ్.
కనుక వీళ్ళందరూ కూడా దేవతా అంశాలే. నిజానికి విశాఖలో కనకమహాలక్ష్మి ఉందనుకోండి, ఆవిడ కూడా ప్రత్యక్షంగా ఏమీ ఏ దేవత కాదు, కానీ ఆ దేవత అంశాలతో వా జన్మించిన వాళ్ళు. అందుకని వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ఒక రకమైన మహిమలు ప్రదర్శించగలుగుతారు.
హ్మ్. హ్మ్.
సో అలా మన యొక్క సౌభాగ్యాలకి, భార్యాభర్తల అనురాగాలకి తప్పకుండా ఈ దేవి ఎంతైనా సరే సహకరిస్తుంది, మనకి అనుగ్రహాన్ని ఇస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
హ్మ్. నిజంగా గురుగారు చాలా చక్కగా ప్రతి ఒక్కరికి కూడా వాసవి దేవి గురించి అర్థమయ్యేలా చెప్పారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏ విధంగా పూజించు ఈసారి ఈ పూజని ఆచరిస్తారని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా thank you so much గురుగారు.